క్రిస్టల్ క్రాప్ కంపెనీ మెంటార్ పేరుతో కొత్త క్రిమిసంహారక నాశినిని మార్కెట్లోకి విడుదల చేసింది. మెంటార్ వరి తెగుళ్లను సమర్థంగా నియంత్రించడంతో పాటు పంట దిగుబడి పెరిగేందుకు తోడ్పడుతుందని క్రిస్టల్ క్రాప్ సీనియర్ ఉపాధ్యక్షుడు చంద్రశేఖర్ శుక్లా తెలిపారు. డ్యూయల్ యాక్టివ్ పోలియో టెక్నాలజీతో రూపొందించిన ఈ క్రిమిసంహారక నాశిని వరి పంటకు సోకే ఫంగస్ తెగుళ్లను ప్రభావవంతంగా నిరోధిస్తుందన్నారు. తెగుళ్లు ఒక మొక్క నుంచి మరో మొక్కకు వ్యాప్తి చెందకుండా చేసే సామర్థ్యం మెంటార్కు ఉందని ఆయన వివరించారు.
Crystal Crop Protection Limited completely ఒక మన ఇండియన్ కంపెనీ. సంక్రాంతి సందర్భంలో ఒక మంచి ప్రోడక్ట్ లాంచ్ చేసింది. ఈ ప్రోడక్ట్ మన వరి రైతుకి చాలా ఉపయోగం. రైతుకి ఈ పాముపొడి తెగులు కంట్రోల్ చేస్తా వాళ్ళ ఈల్డ్ని కూడా ఇంక్రీజ్ చేస్తుంది. దీనికి నాలుగు రీజన్స్ ఉన్నాయి, నిజామాబాద్, వరంగల్, కర్నూలు, హైదరాబాద్లో ఇంకా నాలుగు బ్రాంచెస్ ఉన్నాయి. అండ్ ఓవరాల్గా ఈ మనం వెయ్యి డీలర్ ద్వారా ఈ ప్రోడక్ట్ మనం మన రైతులకి అందిస్తాం. రాకుండా ముందు వాడితే దీని రిజల్ట్ ఎక్సలెంట్ ఉండే. వచ్చిన తర్వాత ఏమవుతుందంటే అక్కడ ఇంకా స్ప్రెడ్ కాదు.